హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra Road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
కోల్కతా జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనతో బెంగాల్ అట్టుడుకుతోంది. విద్యార్థుల సచివాలయ ముట్టడితో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ప్రభుత్వ తీరుకు నిరసనగా ఇవాళ బీజేపీ బెంగాల్ బంద్కు పిలుపునిచ్చింది. అయితే ఎలాంటి బంద్ లేదని, ఆఫీసులకు రావాల్సిందే అని ఉద్యోగులకు బెంగాల్ ప్రభుత్వం అల్టిమేటం ఇచ్చింది.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటన బెంగాల్ రాజకీయాలను కుదిపేస్తోంది. నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ వైద్య విద్యార్థులు, స్టూడెంట్ యూనియన్లు కొన్నాళ్లుగా చేస్తున్న ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. నబన్నా అభియాన్ పేరుతో నిన్న బెంగాల్ సచివాలయం ముట్టడికి విద్యార్థులు ప్రయత్నించడం ఉద్రిక్తంగా మారింది. పోలీసులు అడ్డుకోవడం, లాఠీచార్జ్ చేయడం, వాటర్ కెనాన్లు ప్రయోగించడంతో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రి జూనియర్ డాక్టర్ హత్యాచారం ఘటనపై సిబిఐ విచారణ కొనసాగుతోంది. ఇదే టైంలో విద్యార్థుల ఆందోళనలను అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నించడంపై బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ప్రభుత్వ తీరుకు నిరసనగా ఇవాళ 12 గంటల పాటు బంద్కు పిలుపునిచ్చింది. బెంగాల్ నిరసనలకు బాధ్యత వహిస్తూ సీఎం మమతా బెనర్జీ రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. అయితే బీజేపీ బంద్ పిలుపును పట్టించుకోవద్దని బెంగాల్ ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. బంద్తో సాధారణ జనజీవనం దెబ్బతినకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపింది. మరోవైపు బెంగాల్ బంద్లో పాల్గొనవద్దని, ఆఫీసులకు రావాలంటూ ప్రభుత్వ ఉద్యోగులకు బెంగాల్ సర్కార్ అల్టిమేటం ఇచ్చింది. ఇక కోల్కతా జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనలో నిందితుడికి శిక్ష పడాల్సిందే అంటూ అన్ని వర్గాలు డిమాండ్ చేస్తున్నాయి. కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్నాయి. తాజాగా నిన్నటి విద్యార్థుల నిరసన తీవ్ర రూపం దాల్చింది. నబన్నా అభియాన్ పేరుతో సచివాలయం ముట్టడికి హౌరా బ్రిడ్జి నుంచి విద్యార్థులు తీసిన ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. మార్చిలో పాల్గొన్న ఆందోళనకారులు బ్యారికేడ్లను బద్దలు కొట్టేందుకు ప్రయత్నించారు. కొన్నింటిని లాగిపడేశారు. పోలీసులపైకి రాళ్లు రువ్వారు. దీంతో పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. లాఠీచార్జ్ చేసి గాల్లోకి కాల్పులు జరిపారు. అయినా విద్యార్థులు ఆగలేదు. ఎక్కడికక్కడ బ్యారికేడ్లను ధ్వంసం చేసి సెక్రటేరియట్ వైపు దూసుకొచ్చారు. హౌరా బ్రిడ్జిపైకెక్కి నినాదాలు చేశారు. అయితే ఆందోళనలకు అనుమతి లేదంటూ పోలీసులు టియర్ గ్యాస్, వాటర్ కెనాన్లు ప్రయోగించడంతో టెన్షన్ వాతావరణం పెరిగిపోయింది. ఇవాళ బీజేపీ బంద్కు పిలుపునివ్వడంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడే అవకాశం ఉందని బెంగాల్ ప్రభుత్వం భావిస్తోంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు ఏర్పాట్లు చేస్తోంది.